హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Mahi Telugu vlogger. First time channel చూస్తున్నారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా టాపిక్ వచ్చేసి, కొత్తగా ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తుంటే వాళ్ళకు చాలా రకాల డౌట్లు ఉంటాయి అన్నమాట. సో ఆ డౌట్లన్నీ నాకు తెలిసినంత వరకు, సో నన్ను అడుగుతున్న కొన్ని డౌట్లు ఇప్పుడు మీతో అయితే చెప్పబోతున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేయాలి ఏంటి అనేది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సో వాళ్ళు ఛానల్ అయితే క్రియేట్ చేసుకుంటారు, కానీ వీడియోస్ ఎలాంటివి పెట్టాలి అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. మీరు మీ ఓన్ కంటెంట్, మీరు ఏం వర్క్ చేస్తారు, సో మీరు పొలం వర్క్ అయితే పొలం వర్క్, మీరు కుకింగ్ అంటే కుకింగ్, లేదంటే మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియో తీస్తామంటే అదైనా చేయండి, లేదంటే మీరు అవుట్ గోయింగ్ ఎక్కడైనా వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేసుకొని అది మేము వాయిస్తో చెప్పుకుంటాం అనుకుంటే అలాగైనా చేయండి. సో మీరు ఏం వర్క్ చేస్తారు, అదేనండి మీరు వర్క్ చేసేది ఏంటి, మీ జాబ్ పరంగా ఏదైనా పెట్టాలనుకుంటున్నారా అవైనా పెట్టండి. సో ఏదైనా సరే ఒకే ఒక కంటెంట్ మీద ఛానల్ అనేది రన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఒకే ఒక మ్యాటర్ చెప్తాను. మీ ఛానల్లో ఇన్ని రకాల వీడియోస్ ఉన్నాయి కదా, మరి మీరెందుకు ఒకే కంటెంట్ ఎందుకు రన్ చేయలేదు అని చెప్పేసి, యూట్యూబ్ అనేది ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ను తీసుకొని వస్తూ ఉంటుంది. వాటికి అనుగుణంగా మీరు ఛానల్ అనేది రన్ చేసుకుంటే చాలా చాలా తొందరగా సక్సెస్ అవుతారు. ఇది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. యూట్యూబ్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ని తీసుకొని వస్తుంది అనమాట. మీరు ఒకటి గమనించండి, స్టార్టింగ్లో ఇంతకుముందు ఒక 3 years back live video చేసి చాలామంది మానిటైజేషన్ తొందరగా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు అదే లైవ్ వీడియో అదే లైవ్ వీడియో పెట్టినప్పుడు అక్కడ వచ్చే వ్యూస్ కావచ్చు, అదేంటి వాచ్ అవర్ కావచ్చు, మనకి అప్పుడు యాడ్ అవ్వదనమాట. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత యాడ్ అవుతుంది. అదే ఇంతకుముందు అయితే, అదే 3 years 4 years back అయితేనా లైవ్ వీడియో పెట్టినప్పుడు ఎంతమంది చూస్తారో అప్పుడు ఎంత వాచ్ అవర్ అయితే వస్తుందో అదంతా కౌంటింగ్లోకి వచ్చేదనమాట. ఇప్పుడు అలా లేదు, లైవ్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అది పబ్లిక్లోకి వెళ్ళి అప్పుడు ఎంతమంది చూస్తారో ఆ వీడియోకి వచ్చిన వాచ్ అవర్ అనేది అక్కడ యాడ్ అవుతుంది. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క అప్డేట్ అనేది కొత్త కొత్తగా తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా కంటెంట్ అనేది ఇప్పుడు మీరు ఒకటే క్రియేట్ చేసుకోండి. కుకింగా, సాంగ్సా, లేకపోతే మీ వర్కా, ఇట్లా ఏదైనా సరే ఓన్గా ఉండేటట్టుగా ట్రై చేయండి. ఓన్గా మాట చెప్పనన్నా చెప్పండి, లేదంటే ఇప్పుడు చాలామంది షార్ట్ వీడియోలు తీస్తున్నారు. సో నిన్న మొన్న నన్ను అడిగిన డౌట్ ఇది, అక్క మీరు కూడా వేరే వాళ్ళ వాయిస్తో వీడియోలు చేస్తున్నారు కదా అని చెప్పేసి. అవును, అది యూట్యూబ్ ఇస్తుంది కదా, యూజ్ this song అని చెప్పేసి, యూజ్ this audio song అని చెప్పేసి మనకి రెడ్ మార్క్ సింబల్ కనిపిస్తుంది కదా, మనం అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను యాక్టింగ్ చేస్తున్నాను కదా, వీడియో నాది, ఆడియో వాళ్ళది. సో ఏం కాదండి, అలా పెట్టుకోవచ్చు. అలాంటివి చాలామంది చేస్తున్నారు, అలాంటివి పెట్టుకోవచ్చు. వాటి వల్ల కూడా మానిటైజేషన్ అనేది కూడా ఉన్నాయి. కేవలం షార్ట్ వీడియోలు చేసి మానిటైజేషన్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో కాబట్టి అలాంటి వాటికైతే నో ప్రాబ్లం అనమాట. నేను చెప్పేది ఏంటి, ఒకసారి క్లియర్గా వినండి. వేరే వాళ్ళు ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోని మీ ఛానల్లో పెట్టుకోకండి. అది మీరు సొంతంగా వాయిస్ ఇచ్చి పెట్టుకుంటే అదేమవుతుంది, ఆల్రెడీ ఒరిజినల్ వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు, వాళ్ళది మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేస్తున్నారు. అదే కదా ఇంకా రీయూజ్డ్ అంటే. అక్కడ ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది, అది షేర్ చాట్లో అవ్వచ్చు, ఫేస్బుక్లో అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, ఆల్రెడీ అక్కడ అప్లోడ్ అయింది కదా. సో సోషల్ మీడియా అన్నాక ఒక చోట అప్లోడ్ అయింది, సొంత వీడియోకి సొంత ఓనర్కి రైట్స్ ఉంటాయి, మీకు ఆ రైట్స్ ఉండవు కదా. సో ఇంతకన్నా నేను క్లియర్గా చెప్పలేను అనమాట. రీయూజ్డ్ కంటెంట్ అంటే అదేనండి. అండ్ మీరు ఎలాంటి వీడియోలు పెట్టాలనుకుంటున్నారో మీరు సొంతంగా అవే వీడియోలు క్రియేట్ చేసుకొని పెట్టండి. మీ వర్క్కు సంబంధించినదో లేదంటే మీరు ఏదైనా చేసేదో ఏదైనా సరే ఇంటికి సంబంధించినదో ఆల్రెడీ మీ వాయిస్ ఇచ్చేటట్టుగా చూడండి. సో అదే అనమాట, మీరు సొంతంగా ఏం చేస్తారో అవే అప్లోడ్ చేసుకోండి. వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు పెట్టద్దండి. ఇది ఎన్నిసార్లు అయినా చెప్తా, ఎన్ని వీడియోస్లో అయినా చెప్తా, ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసుకుని కొంతమందికి తెలిసి ఉండదు కదా, వాళ్ళకైనా అవ్వచ్చు. నేనైతే ఇదే చెప్తానమాట. సో అది ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ ఈ వార్నింగ్ ఎక్కడ పడుతుంది, strike ఎక్కడ పడుతుంది, ఇవన్నీ మనం ఎక్కడ చూసుకోవచ్చు అన్నది నేనైతే ఇప్పుడు మీకు స్క్రీన్ షాట్ తీసి ఇక్కడైతే చూపిస్తాను అనమాట. అంటే మనకు strike కానీ వార్నింగ్ కానీ ఏదైనా పడినప్పుడు ఎక్కడ చూసుకోవాలి అన్నది నేను ఇక్కడైతే మీకు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, strike కానీ వార్నింగ్ కానీ పడినప్పుడు మనం ఎక్కడ చూడాలంటే ఫస్ట్ అయితే గూగుల్లో అయితే ఓపెన్ చేయండి. వైటీ స్టూడియో లాగిన్ అని చెప్పి ఆల్రెడీ నేను ముందే టైప్ చేశాను. తర్వాత లాగిన్ అయితే నేను లాగిన్ అవుతున్నాను అనమాట. మీకు యారో మార్క్తో సహా చూపిస్తున్నాను మీకు క్లియర్గా అర్థం అవడానికి. సో నేను లాగిన్ అయ్యేటప్పుడు ఇలా అయితే వస్తుందన్నమాట. మనకి డైరెక్ట్ ఛానల్ డాష్ బోర్డ్ అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ మనం ప్రతి ఒక్కటి మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఛానల్ డాష్ బోర్డ్ అని నేను యారో మార్క్ చూపిస్తున్నాను కదా, దాని కింద వార్నింగ్ వచ్చినా strike వచ్చినా ఇక్కడే చూపిస్తుంది. ఏదైనా సరే మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఇది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే చెప్తున్నా అనమాట. సో ఇంకా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నాకైతే మళ్ళీ కామెంట్ చేయండి, ఇంకా కొంచెం క్లియర్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడైతే మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే యారో మార్క్ కూడా వేస్తున్నాను కాబట్టి మీకు సింపుల్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినవి ఆప్షన్లు అయితే చాలా ఉన్నాయి. వాటి గురించి ఇంకొక రోజు ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.